గెత్సెమనే తోటలో ఆయన తన శిష్యులతో చెప్తూ రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను తెలియజేస్తాడు. మీరు శోధనలోకి ప్రవేశించకుండా నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. శోధన కలుగుతుందంటే దాని వెనుక శోధన కలిగించేటువంటి శోధకుడు ఉంటాడు. అపవాదికి మరొక పేరు ఏంటంటే శోధకుడు అని. ఆత్మీయ పోరాటం అంటే it is like a temptation. దాంతో పాటు ఇంకో మాట అంటాడు, ఏమంటే ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. ఎవరి ఆత్మ సిద్ధంగా ఉంటుంది? రక్షించబడిన విశ్వాసి యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడు కాబట్టి ప్రార్థనకు సిద్ధంగా ఉంటుంది. అందుకని ఎంఫసైజ్ చేస్తున్నాడు యేసు ప్రభు అక్కడ, ఆత్మ సిద్ధమే కానీ ఇంకొక పార్ట్ ఉందంట, శరీరము బలహీనమై ఉన్నది. ప్రభువు నివసిస్తున్నటువంటి ఆత్మ యొక్క సహాయంతో శరీరాన్ని దాని ఇచ్చలతో కూడా సిలువ వేసే విధంగా మనము ఎక్సర్సైజ్ చేయాలి. అందుకని అక్కడ ఇవ్వబడుతున్నటువంటి కీ ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ప్రభువు నందు బలవంతులై ఉన్నాడు. ఇది స్పిరిచువల్ బ్యాటిల్లో ఫస్ట్ కీ, ఫస్ట్ సీక్రెట్.